జూన్ రెండున పరేడ్ గ్రౌండ్స్లో తెలంగాణ గీతావిష్కరణ. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు తెలంగాణ దశాబ్ది వేడుకలు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అరవై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం పోలింగ్ నమోదు. తెలంగాణలో భారీగా నకిలీ పత్తి విత్తనాలు పట్టివేత. పశ్చిమ బెంగాల్లో కుండపోత వర్షం, ఆరుగురు మృతి. పపువాలో కొండచర్యలు విరిగిపడ్డ ఘటనలో రెండు వేల మంది మృతి. రఫా నగరంపై ఇజ్రాయెల్ దాడుల్లో నలభై ఐదుకు చేరిన మృతులు. అమెరికాలో పంతొమ్మిదికి చేరిన టోర్నడో మృతుల సంఖ్య. లాస్ ఏంజల్స్లో హాలీవుడ్ నటుడు జానీ వాక్టర్ హత్య. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.